Hi everyone, this is Nagaraju and welcome to my channel. తెలంగాణలో ఈరోజు tenth class hall tickets అనేవి రిలీజ్ అయ్యాయి. ఎలా download చేసుకోవాలని చూద్దాం. అయితే మనం B S E dot Telangana gov dot ఇన్లోకి వెళ్ళాలి. తర్వాత ఇక్కడ కింద ఒక లింక్ వస్తుంది, B S E Telangana Telangana state of state portal అని. దీనిపైన క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ S S C March two thousand twenty hall ticket download అని ఉంది, అక్కడ నొక్కండి. ఇక్కడ నాలుగు రకాల హాల్ టికెట్స్ అనేవి download చేసుకోవచ్చు. Regular hall tickets, private hall tickets, O S S C hall ticket మరియు వొకేషనల్ కోర్స్. రెగ్యులర్ సెలెక్ట్ చేసుకుందాం. డిస్టిక్ ఏదో ఎంచుకోండి. ఓకే, జోగులాంబ గద్వాల్ ఇక్కడ ఉంది. స్కూల్ ఎంచుకోండి. తర్వాత నేమ్ ఎంచుకోండి, మల్లేష్. ఓకే, ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఎంచుకోవాలి. Date fourteenth April. Okay, తర్వాత year two thousand five, fourteenth April two thousand five. Okay, ఇప్పుడు download హాల్ టికెట్ పైన క్లిక్ చేయగానే ఇలా హాల్ టికెట్ అనేది download అయ్యి మనకు చూపిస్తుంది. S S C March two thousand twenty hall ticket number, regular Jogulamba Gadwal Mallesh Govind ఇట్లా వస్తుంది. ఇక్కడ పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ సబ్జెక్ట్ వైజ్గా ఉంటుంది. Telugu paper one, paper two ఇట్లా మొత్తం టైం టేబుల్ ఉంటుంది, చూసుకోవచ్చు. అయితే Andhra Pradesh విషయానికి వస్తే Andhra Pradesh లో ఎయిటీన్త్కి రావచ్చు అని ఇక్కడ వెబ్సైట్లో ఉంది, చెక్ చేశాను. ఇది ఆ వెబ్సైట్ ఇందులో ఉంది. A P S S C two thousand twenty eighteenth March hall ticket release date, exam date thirty one March, April seventeen.